ఇలా నిరసిస్తాం నేను వాకౌట్ చేసేస్తున్నాను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం మా టీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇది పూర్తి మోసం పూర్తి అబద్ధం ఒక్క ఇల్లు కూడా విలీడ ఈ నియోజకవర్గ ఈ కమలాపూర్ గ్రామంలో పద్నాలుగు వందల నలభై పేర్లు కూడా సౌకరు దాంట్లో వచ్చే ఇల్లు ఎంత అంటే ఇరవై ఇల్లు మాత్రమే కేవలం సర్పంచ్ ఎలక్షన్ల కోసం మోసం చేస్తా ఉన్నారు ఆన్లైన్లు ఇచ్చిన దరఖాస్తులు మొత్తం ఆన్లైన్ చేయలేదు ఇలా దాంతోపాటు పాటు ఇలా భూమి లేని వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఇవ్వలేదు ఇవ్వలేదు కాబట్టి దీన్ని నిరసిస్తూ నేను మేము బిఆర్ఎస్ పార్టీ పక్షాన ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం ఈ ఈ బ్రోకర్ కాళ్ళకి రోజు ఒక పార్టీ మారే బ్రోకర్ లేదు పైపడత ఇవ్వలేదు ఏం గుర్తు గుర్తుపెట్టుకొని టైం వచ్చాం నేను కాంగ్రెస్ పార్టీలో ఉండే బిఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ వచ్చేవాళ్ళు ఉన్నా థ్యాంక్ యూ श्री समाल <SMARINGaría mail> हाई दिस दीक्षि प्लस सब्सक्राइब टेस्ट टी वि